శ్రీమాత్రే నమః. నమస్తే అండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే, ఒకరు మెసేజ్ పెట్టారండి నా ఛానల్లో. మా మనవరాలో చదివి చెప్పింది, నానమ్మ మరి వారికి దిష్టి దోషం తగలకుండా ఉండాలంటే వారి ఇంట్లో పిల్లలకి వారికి ఏమన్నా చెప్పండి అమ్మా అని అడిగారంట. మా మనవరాలైతే నాకు చదివి చెప్పింది. చెబుతానండి. మరి ఎవరో అడిగారని ఆవిడ కోసమే పెడుతున్నానని కాదు, అందరికీ ఉపయోగం అవుతుంది. అందరూ కూడా ఇలా చేసుకోవాలి. పూర్వం ఇలానే చేసేవారు. నేను చెప్పేది 10 పైసలకు వచ్చి ఉండదండి, నాకు ఏమీ కలిసి రాదు, మీకు లాభం కలుగుతుంది. ఇలా చేసుకోవడం వల్ల మనశ్శాంతిగా ఉంటారు. ఇలా చేసేవారు పూర్వం. దిష్టి దోషం, మరి నరఘోష, మరి నరదిష్టి, మరి చీడపీడల పిశాచులు అనేది ఉన్నది. అది లేదని నేను అనను. ఎందుకంటే అవి నమ్మకంగా మనం ఉన్నవారు చేశారనుకోండి పోతుంది అన్నమాట. నమ్మకం లేకుండా చేయకూడదు ఏదైనా కూడా. అయితే ఇలాంటి పెద్దవారు చేసేవారు. ఒక 2 రోజులు 3 రోజులు లంకణం అనేవారండి. జ్వరం అదే బాగోకుండా పడుకుని లేకుండా ఉన్నారనుకోండి, అలాంటప్పుడు దిష్టిలు తీసేవారండి. రకరకాల దిష్టిలు తీసేవారు. ఒకటే తీసి సరిపెట్టేసుకోవటం కాదు, అలాగా ఓ రోజు ఒకటి తీసి ఓ రోజు ఒకటి తీసి 3 రోజులు 3 దిష్టిలు తీసేటప్పటికి ఆ మనిషి లెగిసి కూర్చుని భోజనం చేసేవారు తెలుసా. మరి మందులు వేసుకునేవారు కాదా అని అడగండి. ఎందుకంటే ఆ దిష్టిలో అంత దోషం పోతుంది అన్నమాట. అది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా దిష్టి తీసేవారు పెద్దవారు అయ్యి ఉండాలి, లేకపోతే వారిని వదిలేసి వీరిని అనుసరించదని చెప్పేవారు పెద్దవాళ్ళు. ఇప్పుడు పిల్లలకు ఉందనుకోండి అమ్మ చేయొచ్చు, భర్తకు ఉందనుకోండి నేను చేయకూడదు, మరి ఆయన నాకన్నా పెద్ద ఆయన కదా, అలాగా వద్దని అనేవారు. మరి ఆ దిష్టిది కూడా ఎవరో చూడకుండా పట్టుకెళ్ళి ఎవరో తక్కువ చోట పాడేస్తే గాలికి ధూళికి పోవాలి, ఇంకొకరికి అనుసరించకూడదని కూడా చేసేవారండి. కొంతమంది పట్టుకెళ్ళి అందరూ నడిచే రోడ్డుల్లో పాడేస్తారు, తప్పు, అలా చేయకూడదు. అది కూడా ఒక పాపమే. మనం కష్టపడి ఇబ్బందులు పడుతున్నాం, మన ఇబ్బంది పడాలి, ఈ ఉన్న మనకున్న సమస్య పోవాలని కదా మనం చేస్తున్నాం, దిష్టి పరిష్కారం చేసుకుంటున్నాం. మరి ఇంకొకరికి రావాలని అనుకోవడం తప్పే కదా. అందుకు అలా చేయకూడదు. మనం ఎక్కడ పాడేసినా గాలికి ధూళికి పోతుంది. మనుషుల్ని అనుసరించి చేయాలనేది లేదు, మన నుంచి ఇంకొకరికి వెళ్ళాలని మనం అనుకోకూడదు. ఇది కూడా నేను చెప్పాలి మీకు. సరే, దిష్టి దోషం పోవటానికి అంటే ఇప్పుడు ఒకటి చెప్పారు కదా, చేసేసాం కదా, అదేంటి అలాగే ఉంది అలా అనుకోకూడదు. ఏదన్నా చేయగా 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 కదా. ఇప్పుడు ఏదో ఉంటుంది అనుకోండి, ఇప్పుడు కూరగాయలు తెచ్చుకున్నాం, అవి శుభ్రంగా కడగాలి, కట్ చేసుకుని కట్ చేసుకోవాలి, పాత్ర పెట్టుకోవాలి, ముందు ఏం వెయ్యాలో తర్వాత ఏం వెయ్యాలో అలా వేసుకుంటూ వెళ్ళాలి. అన్నీ చేసి ఇంత సమయం అని ఉడకాలి, అప్పటికే కూర రెడీ అవుతుంది కదా. అలాగే మనం ఏదన్నా చేసే పని అలాగ ఒక్కోటి ఒక్కోటి ఏదన్నా చేసుకుంటూ ఉంటే పరిష్కారం అవుతుంది. అయిపోయింది కదంటే మళ్ళీ మనం ఎక్కడికో వెళ్తాం, ఏదో అనుసరించితే మనకు ఏదో కలుగుతుంది, మళ్ళీ వస్తూ ఉంటాయి. అంతేగాని అప్పుడు అయింది నిరుడు ఇలాగ అయింది ఇప్పుడు కూడా అవుతుంది అంటే అవుతుంది. మనం వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, వెళ్ళకుండా కాడికి వెళ్తాము, చూడకుండా చూస్తాము, మన ఇంట్లోనే ఉండం కదా. అలాంటప్పుడు మళ్ళీ చేసుకోవడమే, అంతేనండి. అయితే ఏంటి చేసుకునేది అని చెప్పనా? ఇప్పుడు బూడిద గుమ్మడికాయ గురించి చెబుతాను మీకు. దిష్టి ఇంట్లో పిల్లలకి మీకు ఎవరికి దిష్టి ఉండకూడదు అని అనుకుంటున్నారు, అది నిజమే. అయితే ముందు మీ ఇంటికి ఉండకూడదు దిష్టి కదా. మీరు ఉండేది అద్దిల్లా సొంతిల్లా ఏదైనా పర్వాలేదు, మీరుండే ఇంటికి దిష్టి తగలకూడదు. దిష్టి దోషం, నరఘోష మరి చీడపీడలు రాకూడదు. ఫస్ట్ గుండా చేసుకునేది ఎలాగా? ఈ బూడిద గుమ్మడికాయ తెచ్చుకోండి. తెచ్చుకొని శుభ్రంగా కడిగేయండి, పసుపు రాసి బొట్లు పెట్టండి, దేవుడి కాడ పెట్టండి, ఉట్లో పెట్టండి, గుమ్మానికి కట్టండి చక్కగా. మీ ఇంటికి ఎవరన్నా వచ్చినా మనం కూడా బయటికి వెళ్ళి వస్తూ ఉంటాం, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. మరి మగవారు బయట పనులకి వెళ్ళి వస్తారు కదా, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరన్నా సరే మీరు గుమ్మం దగ్గర కట్టేటప్పటికి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు అక్కడుండగానే ఈ బూడిద గుమ్మడికాయ స్కానింగ్ తీసేస్తుందండి వాళ్ళని. వాళ్ళలో ఉన్న చెడుని బూడిద గుమ్మడికాయ లాగేసుకుంటుంది. అంత శక్తి ఉంది బూడిద గుమ్మడికాయకి, తెలిసినా మరి. అందుకే ప్రతి ఒక్కరు గుమ్మానికి కట్టుకుంటారన్నమాట. కొత్త ఇల్లు కట్టినప్పుడు తప్పనిసరిగా కడతారు. ఎందుకు? 10 మంది వస్తారు కాబట్టి కదా. ఇప్పుడు చాలా చోటలు చూస్తాం మనం, చాలా రకాలుగా కడుతూ ఉంటారు. ఇప్పుడు షాపులు ఉన్నాయనుకోండి, షాపు కూడా కడతారు. ఎందుకు 10 మంది వస్తారా? వందలాది మంది వస్తారు. మన ఇంటికి 10 మంది రావచ్చు, నలుగురు రావచ్చు. మరి షాపులు ఉన్నాయంటే ఎంతమంది వచ్చి వెళ్తారు? అందులో దిష్టి దోషం పోవాలి కదా, అందుకు షాపుల వారు కూడా కడతారు. అలాగే పటికి కట్టాలి. పటికి కూడా చాలా మంచిదండి. రాక్షసుల్ని పిశాసుల్ని రానివ్వదు. ఒక ఎర్రగుడ్డకి పటికి కట్టాలి. కట్టి ఈ బూడిద గుమ్మడికాయ ఈ పటిక పెట్టాలి. పటిక అనేది చాలా వరకు మనకి ఇబ్బంది ఉండదు. 3 సంవత్సరాలు 4 సంవత్సరాల వరకు కూడా మనం ఎప్పుడు ఎలా కట్టామో ఆ పటికి ఎర్రగుడ్డలో కట్టి, పటికంటే కొట్లో ఇస్తారు, 1 కేజీ ముక్క అలాగ ఒకటే ముక్కగా తెచ్చుకోండి, ఏక ముక్కగా తెచ్చుకుని ఒక ఎర్రగుడ్డలో కట్టేసి కుంకుమ బొట్టు, పసుపు బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి ఎంటుకల తాళ్ళు అమ్ముతారు. ఆ ఎంటుకు తాడుతో చుట్టేసి అది కూడా కట్టండి. బూడిద గుమ్మడికాయ కట్టారు కదా, అయితే దానికి దీనికి కొంచెం గ్యాప్ ఉండాలి. ఎందుకంటే ఇది పటిక అనేది ఉప్పగా ఉంటుంది కదా, కాయ దెబ్బతింటుంది గుమ్మడికాయ. అందుకు మీరు గుమ్మడికాయ కడతారు కదా, మీకంటూ దిష్టి దోషం ఉండి దోష గుణాలు ఉండి ఇంట్లో పరిస్థితులు బాగోకపోతే బూడిద గుమ్మడికాయ తొందరగా పాడైపోతుంది. అదే మనకు అర్థం. ఆ పాడైపోయింది వెంటనే తీసేసి ఆడేసి మళ్ళీ అదే ఆ ప్లేస్లో యథావిధిగా వెంటనే తెచ్చిపెట్టేసుకోండి. ఎలాగా మొన్న ఎప్పుడు ఎలా ఫస్ట్ ఎలా కట్టుకున్నారో తెచ్చిన తర్వాత కాయ కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి దండం పెట్టుకుని దేవుడి దగ్గర పుట్లో పెట్టి మనకు తగిలించారు కదా, అలానే కానీ మన ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి, దిష్టి దోషాన్ని బట్టి, మనకు ఉండే ఒక ఇబ్బందులు బట్టి కాయ కుళ్ళిపోతుంది, గమ్మున కుళ్ళిపోతుంది అనమాట తొందరగా. అదే కనుక మన ఇంట్లో ప్రశాంతంగా ఉండి బాగానే ఉందనుకోండి, సంవత్సరం 2 సంవత్సరాలు కూడా మన్నుతుంది కాయ, తెలుసా? కానీ పాడైపోయింది తీసేస్తారు కదా, మళ్ళీ పెడతారు కదా. అలాగా ఒకవేళ మళ్ళీ అలాగంటే మీ ఇంట్లో దోషం ఎక్కువ ఉన్నట్టు. అలా తీగ తీగ మీ ఇంట్లో ఉండేది ఈ చెడు అనేది పోతుంది. పోయి సంవత్సరం 2 సంవత్సరాలు కాయన్నా అలా ఉండిపోతుంది, అర్థమైపోద్ది మనకి. అలా చేయండి. తర్వాత తీసేసాము మనం కట్టాం కదా అయిపోయిందని కాదు, అయ్యో కాయ కుళ్ళిపోయిందా అని మనం భయంతో అది పాడేసి గమ్మున తెచ్చి కట్టేయాలి. అలా చేయాలండి. అయితే మొన్న రీసెంట్గా మొన్నే జరిగిందండి, ఒక నెల అవ్వలేదు పెట్టి, కాయ అయితే శుభ్రంగా కుళ్ళిపోయిందండి. గబగబా తీసి పాడేసి వాళ్ళు వెంటనే పెట్టేశారు. ఎందుకంటే ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఎక్కువైపోతాయని భయం. అలాగా రెండు చెప్పాను కదా, పట్టికి గుమ్మడికాయ, ఇంటికి దిష్టి కోసం చెప్పాను, ఇంట్లో వాళ్ళు దిష్టి కోసం చెప్పనా మరి? మరి లెంత్ ఎక్కువ అవుతుందని అనుకోవద్దు. చక్కగా ఇప్పుడు పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో? పెద్దవారు కదా మీరు. ఇదేంటండి జుట్టు కదా, ఇది జుట్టు. ఇప్పుడు మనం తలదూకుంటాం కదా, చిక్కు తీసుకుంటాం, చిక్కు వస్తుంది కదా, ఆ ఎంటుకలు ఇయ్యే, ఆ ఎంటుకలు అండి ఇయ్యి కదా. ఈ ఎంటుకలు చక్కగా ఇలా నల్లదారం తీసుకోండి. ఇది నల్లదారం కదా. ఈ నల్లదారం తీసుకుని ఈ ఎంటుకలును చక్కగా తాళ్ళలాగా పేనేయండి. ఇలాగా పేనేయండి తాళ్ళలాగా, అంటే ఇలా పేనాలి. పేనితే చక్కగా తాళ్ళలాగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ నల్లదారం ఇంకా లావుగా తీసుకోవాలి, పేనితే ఇంత లావు రావాలి. పెద్దవాళ్ళు ఉంటారు పేని వాళ్ళు, ఎవరన్నా తెలిసిన వారిని పేను పెట్టమంటే పేను పెడతారు. ఎవరైనా సరే పెద్దోళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ దాకా కూడా ఎడం కాలుకి కట్టుకోవాలండి. మీకు 100కి 100% దిష్టి దోషం నరఘోష ఉందే అనుకోండి, ఈ నల్లతాడు వల్ల సగం పోతుంది. అలా కట్టుకుంటే 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాల వరకు కూడా మళ్ళీ తాడు కట్టవలసిన పని ఉండదండి. ఆ తాడు అలాగే ఉంటుంది. చక్కగా ఇంటికి కనపడవు. ఇలా ఇలా పేనెత్తే చక్కగా ఎలాగనంటే మొలతాడు ఉంటుంది కదా, నల్ల మొలతాడు అలాగొస్తుంది. చంటి పాపాయి 3వ నెల పాపాయి నుంచి 90 ఏళ్ళ ముసలోళ్ళ వరకు కూడా ఈ తాడు కట్టుకోవచ్చు. నేను కట్టుకుని ఇప్పుడు 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయిందండి, అలాగే ఉంది నా కాలనీ. అలా పిల్లలకి కడతానండి, మా వారికి కడతాను, మా బాబుకి కడతాను, అందరికీ కడతాను నేను. అలా ఉండిపోద్దండి. అది ఎప్పుడైతే మనం ఈ నల్లతాడు జుట్టుతో కట్టుకున్నామో సగం దిష్టి లాగేస్తుంది. ఇది నల్లతాడు ఎంటుకల తాడు కట్టుకోండి. తర్వాత మళ్ళా ఇంకొకటి, మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనం వచ్చాక తలదిమ్ము బాగోట్లేదండి, చాలా నీరసంగా ఉంటుంది, కన్ను దిష్టి తగిలిందో ఏంటో తెలీదు దిష్టి అని మీకు ఒకవేళ బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలి, చక్కగా మీరు వెళ్ళేటప్పుడేమో నిమ్మకాయ పట్టుకెళ్ళిపోండి.
నిమ్మకాయ మీ దగ్గర ఉన్నట్టు ఎవరికి చెప్పకండి, ఎవరికి చూపించకండి. చక్కగా ఏం చేస్తారంటే వెళ్తారు కదా, మీరు వచ్చేస్తారు కదా, వచ్చేటప్పుడు మీ ఇంటికి ఇంకొచ్చేస్తాము, 4 ఇళ్ళు దాటిన తర్వాత మన ఇల్లు అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ కాయ తీసుకుని ఇలా చూసి వాసన చూసి ఎవరో చూడకుండా అలా గిట్ట పెట్టేసి ఇంట్లోకి వచ్చేయండి. ఎందుకంటే మీకు అక్కడ తగలవలసింది దిష్టి దోషం అంతా కూడా నిమ్మకాయ తీసేసుకుంది. నిమ్మకాయ 24 గంటల దిష్టి కాసేస్తుందండి. 24 గంటల దిష్టి తగలకుండా చూస్తుంది నిమ్మకాయ, తెలుసా మరి. అలానే నిమ్మకాయలు 3 నిమ్మకాయలు, 3 ఎండుమిరపకాయలు శుభ్రంగా నిమ్మకాయలు కడిగేసి బొట్టు పెట్టి 3 నిమ్మకాయలు మధ్యలో ఒక్కొక్క మిరపకాయ వేసి 3 మిరపకాయలును అది కూడా గుమ్మానికి కట్టండి. నిమ్మకాయలు మనకు దోషం ఉందనుకోండి, మనకి దిష్టి దోషం ఎక్కువగా ఉందనుకో, నిమ్మకాయలు తొందరగా కుళ్ళిపోతాయి, లేదు అంటే ఎండిపోతాయి. ఏదేమైనా వారం 10 రోజులకి తీసేసి మళ్ళా కట్టాలి. ఏమంత ఖర్చు, నిమ్మకాయలు ఇంట్లోకి తెచ్చుకుంటాం, మిరపకాయలు ఇంట్లో ఉంటాయి. చక్కగా ఓ దారం తీసుకోవటం, కట్టడం, మనం గుమ్మానికి ఓ పక్కన కట్టేయడం. అంటే ఒకటి చేసాం కదా అనుకోకూడదు, ఎన్నైనా చేసుకోవచ్చు, ఇదేమీ పెద్ద పని కాదు. ఎవరి గుమ్మానికన్నా చూడండి ఎన్ని రకాలో కట్టేసి ఉంటాయి కదా, అలాగా కట్టొచ్చు. 3 పసుపు కొమ్ములు మాలలాగా కట్టి గుమ్మానికి తగిలించవచ్చు. అప్పుడు మహాలక్ష్మి వస్తుంది, అలక్ష్మిని రానివ్వదు. అది కూడా ఎన్ని పెడితే గుమ్మం నిండా ఇయ్యే ఉంటాయండి అని అనుకుంటారేమో, కానీ చూసుకుని వీళ్ళని బట్టి పెట్టుకుని చేసుకోండి. తగిలించి తగిలించండి, లేదంటే ఏదన్నా సంచిలో వేసి పెట్టి కూడా పెట్టొచ్చు. అలాగని ఇంటికి చిరాగ్గా అందంగా లేకుండా చేసుకోమని చెప్పను. మనం చేసుకోవాలి అంటే దానికి మార్గం ఉంటుంది. ఇంతంత పెట్టుకునేది ఇంతంత పెట్టుకుని చేసుకోవచ్చు కదా, అలా చేసుకోండి. మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నిమ్మకాయ పట్టుకెళ్ళండి. ఒకవేళ పట్టుకెళ్ళకుండా వెళ్ళిపోయారు అనుకోండి, ఇంటికి వచ్చేసారు, ఇలాగా అయ్యో ఇలాగా వెళ్ళేవా తలపోటు వస్తుంది ఇలా ఉందంటే మీ ఇంట్లో పెద్దవారు ఉన్నారనుకోండి, ఓ నిమ్మకాయ దిష్టి తీయించేసుకోండి, మీకు తగిలిన దిష్టి దోషం అంతా పోతుంది చక్కగా. ఇలాగ పరిహారాలు ఇంకా నేను చెబుతాను. ఒకసారి చేసుకున్నామంటే మీరు బయటికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళి వచ్చినా చేసుకోవాలి. మీరు బయటికి ఎప్పుడు వెళ్ళినా నిమ్మకాయ పట్టుకెళ్ళాలి. గుమ్మడికాయ గుళ్ళిపోతే గుమ్మడికాయ కట్టాలి, నిమ్మకాయలు గుళ్ళిపోతే నిమ్మకాయలు కట్టాలి. పటికి గనక శమాయించేసి గుడ్డ పాడైపోతుంది, సంవత్సరాలే ఉంటుందండి. ఏ వర్షాలన్నా మరి మనం వీధిలో బయట కడతాం కదా, బయట కాకుండా మీరు ఎవరన్నా సరే గుమ్మం ఎంట్రింగ్స్ గుమ్మానికి ఏ కిటికీ కన్నా కట్టుకోండి. మరి పటికి కాబట్టి మరి కిటికీలు అయ్యి పాడవకుండా చూసుకుని కట్టుకోండి. మంచి కవర్లో కట్టేసన్నా పెట్టండి చక్కగా, ఎర్రక గుడ్లో పెట్టేసి కవర్లో కట్టేసి పెట్టండి. అంటే ఇంత ముక్క యాక ముక్కగా పెట్టండి. పాడైపోతే పట్టుకు పాడైతే పట్టుకి, గుమ్మడికాయ పాడైతే గుమ్మడికాయ, నిమ్మకాయలు పాడైతే నిమ్మకాయలు. ఒకవేళ ఈ నల్లతాడు ఏదన్నా కారణం చేత తెగిపోయింది అనుకోండి, మళ్ళీ వెంటనే నల్లతాడు కట్టుకోండి. ఇలా చేసుకుంటూ ఉంటే మీకు దిష్టి తగలకుండా, నరఘోష తగలకుండా, పిశాచులు కూడా రాకుండా ఎవరన్నా వచ్చి ఏదన్నా వచ్చారనుకోండి, మనకేం తెలుసు, వాళ్ళు చెడ్డగా అనుకుంటారో మంచిగా అనుకుంటారో మనకు తెలియదు కదా. అనుకున్నారే అనుకోండి, తగులుతాయి అలాంటి మాటలు అని అంటారు. అందుకను అది తగలకుండా ఉండాలి, వాళ్ళ మాట వాళ్ళు కూడా వెళ్ళాలి అన్న ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి. ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది ఇది, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నంతట్లో ఎవరికి ఏ నష్టం రాదు, ఏమి చెడు రాదు. చేసుకోవటం వల్ల ఉపశమనం అవుతుంది, దిష్టి దోషం అనేది పోతుంది, మనకి మనశ్శాంతి అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనశ్శాంతిగా లేమో ఇలాంటివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఉంటే తప్పకుండా పరిహారం అవుతుందండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.